Welcome to T V triple nine news. స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్న లక్షెట్టిపేట ప్రభుత్వ అధికారులు. లక్షెట్టిపేట ఈ రోజు స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఎవరి ప్రభుత్వ కార్యాలయంలో వారు వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. లక్షెట్టిపేట్ పోలీస్ స్టేషన్లో, ఎంఆర్ఓ కార్యాలయంలో, ఎంపీడీఓ కార్యాలయంలో, ప్రభుత్వ ఆసుపత్రిలో, కోర్టులో, సబ్ రిజిస్టర్ కార్యాలయంలో, వెటర్నరీ ఆసుపత్రిలో స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఆఫీసర్స్ ఆఫీసర్లతో పాటు ప్రజా ప్రతినిధులు కూడా పాల్గొన్నారు.
बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र Bharat की,
ఈ కార్యక్రమంలో M R O Dilip Kumar, C I Ramanamurthy, S I Gopathi Suresh, doctor Akula Srinivas, M P D O sub registrar Sai Kumar, Yakub Reddy Gangumallu కార్యాలయంలో ఘనంగా వేడుకలు జరుపుకున్నారు. ఎంఆర్ఓ దిలీప్ కుమార్ మాట్లాడుతూ ముందుగా డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మండల ప్రజలకు తెలుపుతూ ప్రభుత్వం ఇచ్చిన పథకంలో భాగంగా రెండు వేల నాలుగు వందల యాభై రెండు రేషన్ కార్డులు అప్రూవల్ చేశాను. మండల ప్రజలంతా రెవెన్యూ డిపార్ట్మెంట్ కి అధికారులకి సహకరించాలని కోరారు.
बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की।
बोलो भारत माता की।
శుభాకాంక్షలు ప్రజాప్రతినిధులు, ఆఫీసర్లు అందరికీ నమస్కారం. నా పేరు సాయి కుమార్, సబ్ రిజిస్టర్ లక్షెట్టిపేట. అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు ప్రజా ఆఫీసర్లు. ఓకే.
ప్రజలకు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. గవర్నమెంట్ తరఫున ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ రెవెన్యూ డిపార్ట్మెంట్కు ఫస్ట్ రేషన్ కార్డ్స్ ఉన్నాయి. రేషన్ కార్డ్స్ లోపల రెండు వేల నాలుగు వందల యాభై రెండు రేషన్ కార్డ్స్ అప్రూవ్ అయినాయి. దాని లోపల రెండు వేల ఎనభై రెండు కార్డ్స్ మొన్న పదిహేను జూన్ ఎమ్మెల్యే గారు ఇక్కడ మా ఆఫీస్ ముంగట పంచడం జరిగింది. మిగతా రిమైనింగ్ ఈ నెలాఖరు వరకు వస్తే అవి కూడా ఇచ్చేస్తాం. యూనిట్స్ అంటే రెండు వేల నాలుగు కార్డ్స్ లోపల యూనిట్స్ వచ్చి ఏడు వేల చిల్లర యూనిట్స్, అంటే పిల్లల పాపలు యూనిట్స్. నెక్స్ట్ గవర్నమెంట్ ఇప్పుడు భూభారతి నడుస్తుంది. భూభారతి కన్నా మేము రెవెన్యూ అవగాహన సదస్సులు పెట్టినాం రైతు వేదిక లోపల. మన భూభారతి లోపల కూడా మూడు తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు దరఖాస్తులు తీసుకోవడం జరిగింది. దాని లోపల ఆరు వందల తొంభై తొమ్మిది దరఖాస్తులు రావడం జరిగింది. దాని లోపల ఏడు వందల ఏడు ఆరు వందల తొంభై తొమ్మిది లోపల నూట డెబ్బై ఐదు అప్లికేషన్స్ని కేటగిరీ వైజ్ ఆర్డీఓ గారి అప్రూవ్ అప్రూవల్ కోసం పంపడం జరిగింది. దాని లోపల నాకు తెలిసి తొంభై తొంభై కేసెస్ అప్రూవ్ అప్రూవ్ కూడా అవ్వడం జరిగింది. అలా అప్రూవ్ జరిగింది. దానిలో ఒకటి చిన్న క్లారిఫికేషన్ అంటే అందరూ కొంచెం only T M thirty three notional ఖాతా ఇష్యూ ఆఫ్ పాపికే గవర్నమెంట్ ఎగ్జామ్షన్. సక్సెషన్ కేసు ఈరోజు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు సందర్భంగా చెప్తున్నాను. ఒక సక్సెషన్ నా దగ్గర నూట డెబ్బై ఐదు అప్లికేషన్స్ వచ్చినాయి. దానికి లక్షపేట ప్రజలకు ఏం చెప్తున్నా ఏంటంటే అమౌంట్ కట్టాలి, సక్సెషన్కి అమౌంట్ కట్టాలి. కొంచెం సక్సెషన్ అమౌంట్ కట్టుకోక నూట డెబ్బై ఐదు అప్లికేషన్స్ అమౌంట్ పెండింగ్ ఉండే దరఖాస్తులు. తర్వాత రేషన్ కార్డ్స్ అయితే చెప్పినాం కదా, మొత్తం రెండు వేల నాలుగు వందల డెబ్బై ఐదు లోపల రెండు వేల చిల్లర కార్డ్స్.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.